మీ ఇంట్లో ఉన్న డబ్బు నగలు మీరెక్కడ దాస్తారు? ఏ బీరువాలో, బి పరుపు కింద, సి సోఫా కింద, డి అండర్ గ్రౌండ్ లో.
బీరువాలో.
Very good, right answer. బీరువా తాళాలను మీరు ఎక్కడ పెడతారు? ఏ పోపుల పెట్ట, బి బెడ్ కింద, సి దేవుడు పటాల వెనక, డి బొడ్లో.
బొట్లో బొట్లో.
Right answer. మీకో 10 లక్షలు, మీ ఆవిడకో 10 లక్షలు, టోటల్ గా 20 లక్షలు మీ సొంతం చేసుకున్నారు. Take this. ఈ డబ్బుతో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే రాష్ట్రంలో బీదాబిక్కి చాలా మంది ఉన్నారు కదండి, ఆ నిరుపేదలందరికీ ఏదో నా వంతు సాయంగా 10 రూపాయలు వడ్డీకి ఇద్దాం అనుకుంటున్నా.
ఓ very good concept sir.
Thank you sir.
మీరు ఇలాగే దినదిన ప్రవర్ధమానం చెందుతూ బ్యాంకులకే అప్పిచ్చే స్థాయికి ఎదగాలి సార్.
సార్, మీరు ఇలా నాలుగైదు సార్లు రావాలి కానీ వరల్డ్ బ్యాంక్ అప్పు.
<laughs> కార్యక్రమంలో చిన్న అంతరాయం.
ఏమండి ఏమండి, బీరువాలో నగలు డబ్బులు అన్ని మాయమైపోయాయండి.